యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఈ మాసం చివరికి వచ్చాం. యేసే పరిష్కారం ప్రతి అవసరం. యేసుక్రీస్తు ప్రభు తన మహిమ ఐశ్వర్యము నుండి ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారం తీర్చులాగన ప్రార్థించుదాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థిస్తున్నాము. మీ వాక్యములో ఉన్న దీవెనలు విశ్వసించిన వారందరికీ చెందినవి. అట్టి విశ్వాస భాగ్యంలోనికి మేమంతా రావటానికి కృప దయచేయండి. మాకెల్లరకు వాక్యముతో కూడిన వాక్యము వలన వచ్చిన నిరీక్షణ అనుగ్రహించండి. ఆర్థికంగా కృప చూపండి స్వామి. ప్రార్థించగా జవాబిచ్చే దేవుడవు నీవు, మౌనముగా ఉండువాడవు కాదు. మీకు స్తోత్రాలు. మీ కార్యములు మీరు చేయగా మేము ఆనందించినట్లు సహాయం చేయండి. మా ప్రేక్షకులందరినీ మీ ఆధ్యాత్మిక జీవాహారం చేత తృప్తిపరచండి. యేసు దివ్య నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మీ బైబిల్ గ్రంథాన్ని తెరిచి నూట పన్నెండవ సంకీర్తన మీ ఎదుట ఉంచుకొనండి. నూట పన్నెండవ సంకీర్తనలో నీతిమంతులు అయిన విశ్వాసుల యొక్క కుటుంబాలకు చెందిన దీవెన వర్ణించబడింది. పది వచనాలే ఉన్నాయి. ఈ పది వచనాల్లో తొమ్మిది వచనాలు విశ్వాసి యొక్క దీవెన వ్రాశాడు. ఒక్క వచనం మాత్రం భక్తిహీనులైన శత్రువులు నాశనం ఎట్లవుతారో వ్రాశాడు.
ఈ సంకీర్తనలోని ప్రతి వచనం మనం ఇన్హెరిట్ చేసుకోవాలి, స్వాస్థ్యంగా పొందాలి. అనగా ప్రభు యేసుక్రీస్తును వ్యక్తిగత రక్షకునిగా స్వీకరించాలి, దేవుని వాక్యాన్ని స్వీకరించాలి, దాని చొప్పున నడవాలి. దేవుని వాక్యము చొప్పున నడుచుట అనగా ఆచారాలు కాదు, ఆచారములు కాదు. దినచర్యలో జీవిస్తున్న జీవితం, దాని కొరకు తీసుకుంటున్న నిర్ణయం, తీర్మానం వాక్యానుకూలం కావాలి. ఆలోచన, నిర్ణయము, క్రియ, ఈ మూడు పరిస్థితులను బట్టి తీసుకుంటుంటాడు మానవుడు. కానీ బైబిల్ చెబుతుంది, ఆలోచన, నిర్ణయము, క్రియ వాక్యం ప్రకారం తీసుకోవాలి. అర్థమవుతుందా? ఆలోచన, మానవునికి ఆలోచన ఎక్కడి నుండి వస్తుంది? మనస్సు నుండి వస్తుంది. ఈ మనస్సు నుండి వచ్చిన ఆలోచన వచ్చినది వచ్చినట్టుగా నిర్ణయాలలోకి వెళ్ళకూడదు. మధ్యలో అది పరీక్షించబడాలి. ఆ ఆలోచన దైవ చిత్తానుకూలమైనదా కాదా అనేటువంటి ఆ ఆలోచన పరీక్షకు గురి కావాలి. ఆలోచన పరీక్షకు గురి కాకపోతే శరీరేచ్ఛలు నెరవేర్చడానికి నిర్ణయాలు వచ్చేస్తాయి. అర్థమవుతుందా? అందుకనే మనుషుని యొక్క ఆలోచన వెనక ఊహ కేవలం చెడ్డదన్నాడు. వాక్యము చాలా లోతుగా హృదయ అధ్యయనం చేయించింది మనలోను. ఈ ఆలోచనలు ఎందుకు వస్తాయంటే నీ వెనక ఉన్నటువంటి మోటివ్స్, నీ ఊహలను బట్టి. ఊహ అంటే నీ థింకింగ్ యొక్క pattern, pattern of your thinking, base of your thinking, it must be spiritual and righteous. నేను చెబుతోంది మీకు అర్థమవుతుందా? జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి. మీ ఆలోచన వెనకాల ఉన్నటువంటి ఊహా విధానం ఉంది, that should be tested first. నేను ఈ ఆలోచన ఎందుకు చేస్తున్నాను? నా వెనక ఈ ఆలోచనకు కారణం ఏమిటి?
అది పరీక్షించబడినప్పుడు ఆలోచనలు తిన్నగుంటాయి. ఆలోచనను మళ్ళీ పరీక్షకు గురి చేయాలి, అప్పుడు నిర్ణయం. నిర్ణయాన్ని మళ్ళీ పరీక్షకు గురి చేయాలి, అప్పుడు క్రియాపూర్వక ప్రారంభం. కానీ మానవులకు ఏం కనపడతాయంటే మన క్రియలే కనపడతాయి. కనుక మనుషులు ఏదైనా విమర్శ చేశారంటే క్రియల్ని విమర్శిస్తారు. ధర్మశాస్త్రం అంటే అదే, క్రియలే. కానీ దేవుడు విమర్శించేది క్రియలు కాదు, క్రియ వెనకాల ఉన్నటువంటి నిర్ణయం, నిర్ణయం వెనకాల ఉన్న ఆలోచన, ఆలోచన వెనకాల ఉన్నటువంటి ప్యాటర్న్, ఊహ, ఆ విధానం, దాన్ని దేవుడు తీర్పు తీరుస్తాడు. కాబట్టి ఇప్పుడు ఉదాహరణకి నేనున్నాను, దేవుని సేవలో ఉన్నాను. నేను తీసుకునే నిర్ణయాలు, వాటి వెనక ఉద్దేశాలు, వాటి వెనుక ఉన్న తీర్మానం చేస్తున్న విధానాలు ఉన్నాయే, అవి ఏమై ఉండాలంటే నా అంతరంగంలో అంతర్య పురుషుడు అని పిలువబడుతున్న ఆత్మ దేవుని ఎదుట తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అన్నమాట. అర్థమవుతుందా? దేవుని ఎదుట ఆలోచన చేస్తాను కనుక నేను నా ప్రతి ఆలోచనని పరీక్షకు గురి చేసుకుని, దేవా ఇది నీ చిత్తమా కాదా, నీ వాక్యం చొప్పున ఇది అంగీకారం అవుతుందా, మా హృదయ ఆలోచనలు మా తలంపులు నీ దృష్టికి అంగీకారమగును గాక అని కీర్తనాకారుడు అన్నాడు. అంగీకారమయ్యేవిగా మన తీర్మానాలు ఉండేట్టు చూసుకోవాలి. కాబట్టి దేవుణ్ణి అంగీకరించమని అడగటం కాదు, మీరు దేవుని యొక్క విధానాలను అంగీకరించాలి. దయచేసి అర్థం చేసుకోండి. నేను దేవుణ్ణి అంగీకరించమని అడగటం కాదు, దేవుడు అంగీకరించేట్టు నా హృదయాన్ని నేను మార్చుకోవాలి. పెండ్లి కుమారుణ్ణి, ఈ పెండ్లి కుమార్తెను వివాహం చేసుకుంటావు అని అడిగినప్పుడు ఆయన్ని అంగీకరించమని బలవంతం చేయకూడదు. ఆమె అతనికి అంగీకారంగా ఉండేట్టుగా మలుచుకోవాలి, అలంకరించుకోవాలి, సిద్ధపరచుకోవాలి, తయారు చేసుకోవాలి. అప్పుడే ఆ మ్యాచ్ నిలబడుతుంది. కనుక ప్రతివారు భక్తులు, ప్రతివారు బైబిల్ పట్టుకున్నారు, ప్రతివారు బాప్తిస్మం తీసుకున్నారు అని కౌంట్ చేయక్కర్లేదు.
అన్ని చెట్లే, కానీ ఏ చెట్టు ప్రభావం ఆ చెట్టుకుంది, ఏ చెట్టు యొక్క ఫలితం ఆ చెట్టుకుంది, ఏ చెట్టుకున్న పేరు దానికి ఉంది, గొప్పతనం దానికి ఉంది. కారణం దాని ఇంటర్నల్ ప్యాటర్న్స్, దాని అంతరంగ సంబంధమైనటువంటి లక్షణాలు. నూట పన్నెండవ సంకీర్తనలో నేను గమనించింది ఏమిటంటే, నీతిమంతుడు, అతని సంతానం, అతని జీవితం దేవుడు ఎట్లా స్థిరపరుస్తున్నాడో చూస్తే ఆశ్చర్యం. చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. Blessed are the people who fear the Lord. దేవునికి భయపడేటువంటి వారు ధన్యులు. దేవునికి భయపడేవాడు ధన్యుడు. దేవుని పట్ల భక్తి గలవాడు ధన్యుడు. దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి ఆనందించేవాడు ధన్యుడు. అందుకని మొదటి సంకీర్తనలో అన్నాడు, యెహోవా యొక్క ధర్మశాస్త్రమునందు దివారాత్రము ఆనందిస్తూ దాని చొప్పున నడుచువాడు ధన్యుడు అన్నాడు. అతడు ఎలా ఉంటాడట? నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అన్నాడు. మనం ఆనందిస్తున్నామా? దేవుని వాక్యాన్ని అందిస్తూ ఆనందిస్తున్నామా? దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ ఆనందిస్తున్నామా? దేవుని యొక్క వాక్యాన్ని కలిగి ఉన్నందుకు ఆనందిస్తున్నామా? దేవుని యొక్క వాక్యము యొక్క ప్రమాణాన్ని బట్టి ఆనందిస్తున్నామా? ఆనందించాలి. ఎప్పుడు ఒక వ్యక్తి వాక్యాన్ని బట్టి ఆనందిస్తాడు? ఆ వ్యక్తి సంపూర్ణంగా దేవునికి సమర్పించుకున్నవాడైతే ఆనందిస్తాడు. ఒక యవనస్తుడు అధికారి యేసు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి మోకరించి, బోధకుడా, సద్బోధకుడా, నిత్యజీవ వారసుడనగుటకు నేనేం చెయ్యాలన్నాడు. ప్రభు చాలా ఆనందపడ్డాడు ఆ వ్యక్తిని చూచి. యంగ్ మ్యాన్, యవనస్తుడు నిత్య జీవాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ప్రభు కొన్ని ఆజ్ఞలు చెప్పారు. ఆ ఆజ్ఞలన్నీ నేను బాల్యం నుండి పాటిస్తున్నానే అన్నాడు. అంటే యాక్టివిటీ ఓరియంటెడ్ లైఫ్ గురించి మాట్లాడాడు కానీ యాటిట్యూడ్ని గురించి మాట్లాడలేదు. ఆ యవనస్తుడు తనను తాను చెక్ చేసుకుంది క్రియలను బట్టి చెక్ చేసుకున్నాడు. కానీ యేసు అడుగుతున్నది అంతరంగము, అంతరంగము.
ఆ అంతరంగం చాలా చెడ్డగా ఉంది, తేలిపోయింది అది. ప్రభు అన్నాడు, చాలా సంతోషం, నువ్వు లేచి వెళ్ళి నీ ఆస్తి అమ్మి పేదలకు ఇచ్చి నువ్వు ఒంటరికి వచ్చి నన్ను వెంబడించు అన్నాడు. ఈ మాట ఆనందాన్ని ఎలా కలిగిస్తుంది? జాగ్రత్తగా వినండి, చెబుతాను వ్యత్యాసం. ఈ వ్యక్తి ధనం అంటే వ్యసనపడ్డాడు, ఆశపడ్డాడు కనుక వ్యసనపడి వెళ్ళిపోయాడు. ఈ యవనుడు ధనాపేక్ష గలవాడు కనుక వ్యసనపడి వెళ్ళిపోయాడు. ఆ మాట అతనికి ఆనందం కలిగించాల, వ్యసనాన్ని కలిగించింది. ఆ మాట అతనికి వ్యసనాన్ని కలిగించింది, ఆనందాన్ని కలిగించల. అదే పేతురుని ప్రభు వెంబడించమన్నాడు లూకా సువార్త ఐదో అధ్యాయంలో. వెంబడించమన్నప్పుడు అన్నీ వదిలిపెట్టి వెంబడించాడు, ఆనందంగా వెంబడించాడు. అర్థమవుతుందా? ఇద్దరు ధనవంతులే, అధికారి ధనవంతుడే యవనుడు, పేతురు కూడా ధనవంతుడే. దోనెలున్నాయి, వలలున్నాయి, పనోళ్ళు ఉన్నారు, రిచ్ మ్యాన్. వలలు దోనెలు విడిచిపెట్టి యేసును ఒంటరికి వెంబడించాడు. మళ్ళీ ఇంటికి పోలేదు. యెహోవా యొక్క ఆజ్ఞలను బట్టి ఆనందించటం. మోషే, నీవు ఐగుప్తుకి వెళ్ళాలి, దేవుడు చెప్పాడు. క్లారిఫికేషన్స్ అన్ని ఫిక్స్ చేసుకున్నాక ఆనందంగా వెళ్ళాడు. అర్థమవుతుందా? దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క వాక్యము మనకు దుఃఖాన్ని కలిగిస్తుందా, ఆనందాన్ని కలిగిస్తుందా? రెండు అంగీలు ఉన్నవాడు ఒక అంగీ లేనివాడికి ఇవ్వాలి అని రాశాడు. ఇది మనకు దుఃఖాన్ని ఇస్తుందా, ఆనందాన్ని ఇస్తుందా? ఇది ప్రాక్టికల్గా నీ యాటిట్యూడ్ పర్ఫెక్ట్గా వాక్యం ప్రకారం ఉంటే నీకు ఆనందాన్ని ఇస్తుంది, దుఃఖాన్ని ఇవ్వదు. You will be happy by your giving. నువ్వు ఇచ్చుటకు సంతోషిస్తావు, నువ్వు ఇవ్వటానికి సంతోషిస్తావు, నువ్వు పంచుకోవటానికి సంతోషిస్తావు, నువ్వు త్యాగం చేయటానికి సంతోషిస్తావు. ఆయన ఆజ్ఞల యందు ఆనందించేవాడు నిజంగా ధన్యుడు, నిజంగా ధన్యుడు. ఇవ్వటానికి మనకు మనసుందా, దాచుకోవటానికి ఉందా? దేవుని యొక్క వాక్యంలో యేసుక్రీస్తు ప్రభు ఒక దినాన్ని వాక్యం చెబుతున్నప్పుడు ఐదు వేల మంది పురుషులు, ఐదు వేల మంది పురుషులు అంటే మేమిద్దరు మాకిద్దరు అని లెక్కేస్తే ఇరవై వేల మంది.
ఆ ఐదు వేల మంది పురుషులు ప్రభు వాక్యం వింటానికి వచ్చినప్పుడు శిష్యులు అన్నారు, అయ్యా ఇప్పటికి మూడు దినాలు అయిపోయింది, వాళ్ళు సమసిల్లిపోతున్నారు, పంపించేద్దాం. ప్రభు అన్నారు, మీరే వారికి ఆహారం పెట్టండి. వెంటనే శిష్యుడు ఆంద్రేయ లెక్కెట్టి ఇన్నూరు దేనారాలు ఖర్చు అవుతుందని చెప్పాడు. ఈ అరణ్యంలో వీరందరికీ రొట్టెలు మనం ఎక్కడ తెస్తాం అన్నాడు ఇంకో శిష్యుడు. ప్రభు అన్నాడు, మీ యొద్ద ఏముందో తీసుకురండి అన్నాడు. జాగ్రత్తగా రండి. ఏముంది తీసుకురమ్మంటే ఎవరి దగ్గర ఏమి లేదంటారా చెప్పండి? ఎవరి దగ్గర ఏమి లేదా? ఉన్నది. కానీ ఒక చిన్న పిల్లవాడు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు యేసుకి ఇవ్వటానికి ముందుకొచ్చాడు. ఆంద్రేయ ఆ బిడ్డను తీసుకొచ్చాడు. ఆంద్రేయ ఆ బిడ్డను తీసుకొచ్చాడు. ఆ చిన్న క్యారియర్ ప్రభువుకి ఇవ్వబడింది. అక్కడ మహా అద్భుతమే జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ప్రభు చెప్పింది, చిన్న బిడ్డల లాంటి వారిది కాకపోతే మీ మనసు దేవుని రాజ్యంలో చేరలేరన్నాడు. అంటే అర్థం ఏమిటి? సంతోషముగా ఇచ్చే గుణం, సంతోషముగా ఇచ్చే గుణం, సులువుగా లోబడే గుణం వాక్యానికి. దేవుని యందు ఆనందించకపోతే నీవు ఏ విధంగా విశ్వాసివి అని పిలువబడతావు? ఇవాళ క్రిస్టియన్ ప్యాటర్న్స్ అన్నీ కూడా, సంఘాల యొక్క విధి విధానాలన్నీ కూడా అన్బిబ్లికల్ వేస్లో పోతున్నాయి. అన్బిబ్లికల్ వేస్, స్వార్థపూరితాలుగా అయిపోయాయి అత్యధిక శాతం. దేవునికి స్తోత్రం, కొంతైనా మిగిలింది. శేషం కాపాడుకోవటం దేవునికి తెలుసునండి. కొంతైనా మిగిలింది. ఎంత స్వార్థభరితమైన విధానాలు. డబ్బుకి మనసుకు లంకె పెట్టుకుంటున్నారు ఈనాటి విశ్వాసులు, సేవకులు కూడా ధనాపేక్షతో రగిలిపోతున్నారు. Purpose of the spiritual life miss అయిపోయాం. చాలామంది పట్టించుకోవటం లేదు. నేను ఎందుకు బతుకుతున్నాను? నేను ఏమి సాధించడానికి, ఏమి యేసు పేరిట చేయటానికి బతుకుతున్నాను? ఈ ఆలోచన ఈ దినం ప్రజల్లో ఎంతమందికి ఉంది క్రైస్తవుల్లో? మా సంఘం పలచబడింది. పది మంది పదిహేను మంది వస్తున్నారు ప్రార్థనకి. నాలుగు వేల ఐదు వందల ఎపిసోడ్స్ చెప్పాను కదా, పదిహేను మంది ఎందుకు వస్తున్నారు? మా జీవనాన్న గారు అన్నాడు, అన్న ఎండ్లకు తిరుగుదాం, రమ్మని అడుగుదాం.
ఎంతకాలం ఎండ్లకు తిరిగి రమ్మని గుడులు నింపుకుందామా? సోదరుడా, సోదరి, ఒక వ్యక్తి యొక్క హృదయంలో దేవుని ప్రేమించే అనుభవం ఉంటే దేవుని యొద్దకు పరిగెత్తుకుని వస్తాడు. వర్షాటంకంతో, అనారోగ్య ఆటంకంతో ఆగిపోయేది కాదు. యేసును ప్రేమించితే, యేసును నిజంగా చూడాలని హృదయంలో ఆయన వాక్యాన్ని వినాలని ఆసక్తి ఉంటే పొట్టివాడైన జక్కయ్య మేడి చెట్టు ఎక్కాడు. ఆసక్తి ఉంటుంది. రోమాపత్రికలో పన్నెండు అధ్యాయం చెప్పాడు, ఆసక్తిని గూర్చిన విషయంలో మాంద్యం రానియకండి అన్నాడు. అర్థమవుతుందా? దేవుని వాక్యమును, ఆజ్ఞలను పాటించుట ఆనందముగా ఎంచువాడు దేవునికి సమీపంగా జీవించడానికి ఇష్టపడతాడు. ఏదో పాస్టర్ గారి కొరకు ఆదివారం just to please God like others, ఇతరులు దేవుణ్ణి ఒక సలాం కొట్టి పోదాం అన్నట్టుగానో మందిరానికి రావటం కాదు. ఒక ఆయన అన్నాడు, పది గంటలకు ఆరాధన సమయం అయింది వెళ్దాం అన్నాడు. నేను సోదరుడితో నవ్వుతాను, ఏమి తొమ్మిది గంటలకు ఆరాధన చేయవా అని అడిగాను. ఆరాధన నువ్వు పెట్టుకున్న ఒక విధానం పది నుంచి పన్నెండు, పన్నెండు నుంచి ఒంటి గంట, రెండు నుంచి నాలుగు, సాయంకాలం ఆరు గంటలు ఆరాధించటానికి ఆత్మతో సత్యముతో ఆరాధించుట నిజమైన ఆరాధన. కనుక మనం మన ఉద్దేశాలు, మన యొక్క క్రియలు మనం ప్రజల ఎదుట డిస్ప్లే చేస్తానికి ఇష్టపడుతున్నాం తప్ప దేవుని ఎదుట జడ్జి చేయబడటానికి మన అంతరంగాన్ని ప్రజెంట్ చేయలేకపోతున్నాం. నేను దాన్ని అభ్యాసం చేసుకుంటున్నాను. అందుకే లోకానికి వెర్రివాడి వలె కనిపిస్తున్నాను. ఈ లోకము మనది కాదు. ఏ క్షణాన దేవుడైనా పిలవచ్చు మనల్ని, ఏ క్షణమైనా మనం వెళ్ళిపోవచ్చు. Then what is the use of my life? నా జీవితం యొక్క పరమార్థం ఏమిటి? ఎందుకు దేవుడు నన్ను బతికిస్తున్నాడు? ఈ ఆలోచన నువ్వు చేయకపోతే నువ్వు విశ్వాసం కాదు అసలు. You are not here on the earth to establish the earthly things for God. దేవుని కొరకు భౌతిక విషయాలు సాధించడానికి నిన్ను యేసు ఈ లోకంలో ఉంచలేదు. ఒక ఎవరెస్ట్ ఎక్కటానికో, ఒక పెద్ద భవనం ఎస్టాబ్లిష్ చేయటానికో నిన్ను దేవుడు పంపలేదు. God sent you to be the witness for him.
ఆయన కొరకు సాక్ష్యమిచ్చువానిగా పంపాడు. నీ జీవితంలో నువ్వు ఒక అచీవ్మెంట్ చేస్తే అది ఆ పర్పస్ ఏమిటంటే ఆ అచీవ్మెంట్ పర్పస్ కాదు, నీ విట్నెస్ పర్పస్. నీ విట్నెస్ పర్పస్, నీవు సాక్షిగా మారటం ఉందే అది దైవ ఉద్దేశం తప్ప నువ్వు ఒక కెథీడ్రల్ కట్టడం నీ జీవితం లక్ష్యం కాదు. భూమి వణుకుము అన్నాడు కీర్తనాకారుడు. ఉదయాన్నే బైబిల్ చదువుతున్నాను. భూమి వణుకుము అంటే ఆలోచించాను నేను ఒక్కసారి. భూమి వణుకుము అన్న ప్రార్థనకు భూమి స్పందించి దేవుని యొక్క ఆజ్ఞతో గట్టిగా విదిలించుకుంది అనుకోండి, ఎక్కడ ఎక్కడ పడిపోతాయి. భూమి వణుకుమంటే భూమి కాదు వణకాల్సింది, మానవ జాతి వణకాలి. అర్థమవుతుందా? కనుక మనం మన జీవితాల్లో దేనిని బట్టి ఆనందిస్తున్నాము? చాలామంది తమ యొక్క ధనాన్ని బట్టి ఆనందిస్తారు, తమ కులాన్ని బట్టి ఆనందిస్తారు, తమ పరపతిని బట్టి ఆనందిస్తారు, కొందరు గుర్రములను బట్టి ఆనందిస్తున్నారు అన్నాడు బైబిల్లో. కానీ మేమైతే మా దేవుడైన యెహోవాను బట్టి ఆనందిస్తాం. నేను ఇంకొక రోజు నాకు టైం ఉంది, నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా మీ కార్యం చూడాలి, పరిష్కారాన్ని ఆదుకోండి అని. దేవుడు చేస్తాడు, దేవుడు చేయగలిగిన వాడు, దేవుడు తన కృపనివ్వగలిగిన వాడు. బరియల్ గ్రౌండ్ లారీ పేమెంట్ ఉంది ఎల్లుండికి, దేవుడు చేస్తాడు. చారిటబుల్ అంబులెన్స్ తేటానికి నిధులు అవసరం ఉన్నాయి. God will certainly do that. చేస్తాడు, ఆయన చేస్తాడు. విశ్వాసం అంటే అదే కదా, నిరీక్షణ కావాలి కదా. ఆయన వాక్యం యందు ఆనందిస్తున్నాం కదా. మన ఉద్దేశములు ధనాపేక్ష కాకూడదు కదా. నేను ఎప్పుడు కూడా ఇది ఆలోచన చేస్తున్నా. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించటం, ఆనందించటం, అధికముగా ఆనందించటం, ఇది మన జీవితాల్లో రావాలి. వారి సంతతి వారు భూమి మీద బలవంతులవుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు. మనం మన పిల్లలను గురించిన ఆలోచన చేస్తుంటాం ఎప్పటికప్పుడు. ఏమని చేస్తాము? మన బిడ్డలు బలవంతులు అవ్వాలి, సమాజంలో గొప్ప వాళ్ళు అవ్వాలి, మన బిడ్డలు దీవించబడాలి, మన వంశం దీవించబడాలి, మన సంతానం దీవించబడాలి. అంటే ఏంటి అర్థం? మనం ఒక కారులో తిరుగుతున్నా మన పిల్లలు ఇంకా పెద్ద కారులో తిరగాలి, మన మనవళ్ళు విమానాల్లో తిరగాలన్నా దీవించబడటం అంటే నీతిమంతులు అవ్వటం అని అర్థం.
నా బిడ్డలు దీవించబడాలి అంటే ఫ్లైట్లో తిరగాలి కాదు. నా బిడ్డలు దీవించబడుట అనగా దేవుని గుర్తెరిగిన వారై ఉండాలి, దేవుని తెలుసుకున్న వారై ఉండాలి. చక్రవర్తి అయిన దావీదు తాను కోరుకున్న దీవెన, ఆశీర్వాదం తన బిడ్డల కొరకేంటో తెలుసా? సింహాసనము కాదు, సింహాసనం కాదు దావీదు తన బిడ్డలకు కోరింది. దేవుణ్ణి కోరుకున్నాడు. దేవా, నిత్యము నా నా సంతానం నీ సన్నిధిలో ఉండేటట్లు చెయ్యి అని అడిగాడు తప్ప ఈ సింహాసనం మీద ఉండేటట్టుగా నిత్యం నాకు వరం ఇవ్వమని అడగలేదండి. నేను ఎప్పుడు కూడా నా బిడ్డలకు ఆస్తులు అంతస్తులు ఇమ్మని అడగలేదు, సమకూర్చలేదు కూడా. దేవుడు నా వైఫ్ సేవింగ్స్తో ఇచ్చినవే తప్ప I never earned money. ఇప్పటి వరకు ధన సంపాదన కొరకు పరుగు పెట్టలేదు, పెట్టను కూడా. ధనం సంపాదన వస్తే అది వెళ్ళిపోవాల్సిందే తప్ప స్టాగ్నెట్ అవ్వకూడదు. చేతి వ్రేళ్లలో నుండి పోవాలి, పోతే కోట్లు పోయినా చేతులు కట్టకూడదు. That is the principle. దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ఎవరైతే దేవుని వాక్యం చొప్పున ఆనందిస్తారో వారి యొక్క సంతానం భూమి మీద బలవంతులు అవుతారు, భూమి మీద బలవంతులు అవుతారు. ఎంత గొప్ప సాక్ష్యాలు ఈ దినాన క్రైస్తవ కుటుంబాల్లో మనం చూడగలుగుతున్నాం. పెంట కుప్పల మీద నుండి దీనులను లేవనెత్తి సింహాసనాల మీద దేవుడు కూర్చుండబెట్టాడే. పాస్టర్ గారుల పిల్లలు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళైనటువంటి నీతిమంతులైన సెకండరీ గ్రేడ్ ఉద్యోగులు, చిన్న చిన్న స్టాఫ్ నర్సుల పిల్లలు మల్టీ స్టారర్స్గా వృద్ధి చెందారే. నేను మనవి చేస్తున్నాను, వారి సంతతి దీవించబడటానికి కారణం వారు సంపాదించిన డబ్బు కాదు, not the speculation but the fear in the Lord. దేవుని యందు భయభక్తుల వల్ల ఆ వంశాలు దీవించబడ్డాయి, ఆ వంశాలు దీవించబడ్డాయి. ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, నీ వంశము నీ సంతానము దీవించబడి బలవంతులు శ్రేష్ఠులు కావాలను అని అనగా నీవు దేవుని వాక్యమునందు ఈ తరములో నివసిస్తున్న నీవు దేవుని వాక్యమునందు అధికముగా ఆనందించి నెరవేర్చుట నేర్చుకోవాలి. నీ హృదయాంతరంగాల్లో వాక్యము పట్ల ఆనందం రావాలి. దేవా, నిన్ను వెంబడించుట నాకు దీవెన, నాకు ఆశీర్వాదం. నేను ఇప్పటికీ చెబుతున్నాను, నా జీవితంలో నేను పొందిన కృప దేవుని సేవకుడిగా జీవించటమే, not more than that. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియతండ్రి, మీకు వందనాలు. మీ యందు ఆనందించుట ఒక దినానిది కాదు, ఒక తరానిది కాదు, ఒక యుగానికి కాదు, శాశ్వతం. యేసుక్రీస్తును కలిగిన వాడు జీవితకాలమే కాదు, రానున్న నాయన నూతన ఆకాశం, నూతన సృష్టిలో చేరి నీ యందు ఆనందిస్తాడు. అట్టి భాగ్యం నాకు ఇచ్చారు. మా ప్రేక్షకులు అనేక మంది విశ్వాసం ఉంచిన వారికి ఇచ్చారు. మీకు స్తోత్రం. ఈ దినపు ఆశీర్వాదం మాకు ఇచ్చినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభు. ఈ మాసాంతానికి చెల్లించాల్సిన డబ్బు అతి చిన్న స్వల్ప విషయం. దీని నిమిత్తం మీపై ఆధారపడుతున్నాం, కృప చూపండి. అలాగే మాకున్న సమస్యల నుంచి మీరు విడుదల ఇవ్వండి. మా ప్రేక్షకులకున్న సమస్యల నుంచి విడుదల ఇవ్వండి. వారి కన్నీరు తుడవండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకెల్లరికూ తోడైయుండును గాక. ఆమేన్.